దివ్యాత్మ స్వరూపులారా, ఈశ్వరుని బిడ్డలారా, మనం నవవిధ భక్తి గురించి శ్రవణం చేస్తున్నాం. నవవిధ భక్తి అంటే తొమ్మిది రకాలైనటువంటి భక్తిని నీవు నీ జీవితంలో ఆచరించాలి. ఏమిటి నవవిధ భక్తి అంటే? శ్రవణం కీర్తనం విష్ణు స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సత్యం ఆత్మనివేదనం. మనం మొదటిగా నవవిధ భక్తులలో మనం చేయవలసింది శ్రవణం. శ్రవణం అంటే ఏమిటి? వినడం. తెలుగులో శ్రవణం అంటే వినటం. ఈ వినటం అనేది రోజు కనీసం మనం ఒక ఐదు నిమిషాలు భగవంతుని గురించి వినటం అలవాటు చేసుకోవాలి. ఈ భగవంతుడి గురించి వినేటప్పుడు ఆయన యొక్క కథలు, ఆయన యొక్క లక్షణాలు, ఆయన యొక్క లీలలు, ఆమె యొక్క అమ్మవారైతే ఏం చేశారు, శ్రీ మహావిష్ణువు ఏ విధంగా తన భక్తులను రక్షిస్తున్నారు, పరమేశ్వరుడు ఏ విధంగా తన భక్తులను కాపాడుతున్నారు, అమ్మ ఏ విధంగా తన బిడ్డలను ఆదుకుంటుంది, ఇటువంటి కథలను మనం రోజుకు ఒక్క ఒక్క ఐదు నిమిషాలైనా వినడం అనేది శ్రవణం. మరి రెండవ సేవ భక్తి కీర్తనం. భగవంతుని యొక్క ఏదైనా కలియుగంలో స్మరణం అనేది చాలా గొప్పది. కీర్తనం అంటే ఆయన గురించి నీకొచ్చిన రీతిలో ఆయన్ని కీర్తిస్తూ గానం చేయటం స్మరణం. శ్రవణం చేశాం, కీర్తనం చేశాం, ఆ పరమేశ్వరుని స్మరణం చేయ. నిత్యం ఈశ్వరుణ్ణి, నిత్యం ఆ పరమశివుణ్ణి నీవు స్మరిస్తూ ఉంటున్నావు చూడు, అది స్మరణం. ఎలా నిత్యం స్మరించగలుగుతాం? ఒక జీవుడిగా జీవిస్తున్న మనం నిత్యం ఎలా స్మరించగలుగుతాం? నిత్యం స్మరించడం ఈ కలియుగంలో మనకు అవుతుందా? ఎంతసేపు యూట్యూబ్లో రీల్స్ చూసుకోవడానికే మనకు టైం సరిపోదు. మరి నిత్యం భగవంతుని ఏ విధంగా స్మరిస్తామంటే, ముందు మనల్ని మనం అసలు జీవితానికి అర్థం ఏంటో నువ్వు తెలుసుకోవాలి. ఈ జీవితం పుడుతున్నాం, పెరుగుతున్నాం, సంపాదిస్తున్నాం, అనుభవిస్తున్నాం, ఆనందిస్తున్నాం. మరి జీవిత లక్ష్యం ఏమిటి? జీవితంలో నీవు పొందవలసిందేమిటి? నువ్వు నీవు పొందవలసింది ఏమిటి అంటే, నీవు ఈ జీవితంలో ఏం పొందాలి అన్నది శ్రీకృష్ణుడు వారు భగవద్గీతలో చాలా స్పష్టంగా తెలిపారు. అది మనం ప్రతి అధ్యాయము నేర్చుకుంటూ మనం దాన్ని స్మరణం చేస్తూ శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుని అవతారంలో భ భక్తులకు బోధించినటువంటి ఆత్మజ్ఞానాన్ని శ్రవణం చేస్తూ, స్మరణం చేస్తూ, భగవంతునికి దాస్యం చేస్తూ, ఆ స్వామివారి సఖ్యంలో ఆత్మనివేదన చేస్తూ ఆత్మసాక్షాత్కారాన్ని పొందడమే జీవుని యొక్క అంతిమ లక్ష్యం. అది ప్రతి ఒక్క శ్లోకంలో శ్రీ మహావిష్ణువు ఎంత చక్కగా చెప్పారో మనం ఒక్కొక్క శ్లోకం చూసుకుంటూ ఆ శ్లోకంలో మనం భగవద్గీతను తెలుసుకున్నట్లయితే జీవితంలో వచ్చేటువంటి కష్టాలను ఏ విధంగా ఎదుర్కోవాలి, స్వామివారు మనకి ఏ విధంగా వచ్చి సహాయం చేస్తారు, ఏ విధమైనటువంటి సహాయం వలన మనం ముందుకు వెళ్తున్నాం. ఈ జీవితంలో పుట్టుట గిట్టుట అది సర్వసాధారణం. నీవు ఒక మనిషిగా జన్మించావు, మరలా మరణిస్తావు, మరల జన్మిస్తావు, మరల మరణిస్తావు. ఈ విధంగా ఈ జనన మరణ చక్రంలో కొట్టుమిట్టాడుతూ అంధకారమైన జీవితాన్ని అనుభవించటమేనా జీవిత లక్ష్యం కాదు. మరి శ్రీకృష్ణ వారు భగవద్గీతలో ఏం బోధించారు? శ్రీకృష్ణ వారు భక్తులందరికీ తెలిపింది ఆత్మజ్ఞానం. అంతటి కష్ట సమయంలో యుద్ధం జరుగుతు శ్రీకృష్ణ వారు పొందుతాడు. కృష్ణ, ఈ యుద్ధము అవసరమా? ఈ యుద్ధం చేయడం వల్ల కుటుంబాలు, వంశాలు నాశనం అవుతున్నాయే, స్త్రీలు ఎంతో బాధపడుతున్నారు, పురుషులు మృత్యువాత పడుతున్నారు. ఇటువంటి యుద్ధం చేయటం అవసరమా కృష్ణ అని అర్జునుడు విషాదయోగం పొందుతున్నాడు. అది మొదటి అధ్యాయంలో మనం చాలా చక్కగా శ్రవణం చేస్తాం. రెండవ అధ్యాయం నుంచి శ్రీకృష్ణుల వారు ఆత్మజ్ఞానాన్ని తెలపడం మొదలు పెడతారు. ఈ జీవుడు ఏ విధంగా శ్రీ మహావిష్ణువుని పాదాలను చేరుకుంటాడు, ఆ కైలాసనాథుడైన ఈశ్వరుడి పాదాలను ఏ విధంగా పొందుతాడు అన్నది భగవద్గీత పూర్తిగా తెలుసుకున్నవాడు అజ్ఞానాన్ని జోలికి వెళ్ళడు. నిత్యము జ్ఞానముకై పోరాట పడతాడు. ఏ విధంగా అయితే నీవు నీ కడుపు నింపుకోవడానికి కష్టపడతావో అలాగే ఈ జీవితాన్ని నీవు సార్థకం చేసుకోవడానికి, ఈ జీవితాన్ని నీవు ఉన్నతగా జ్ఞానిగా, ఒక జ్ఞానిగా తయారయ్యి ఈ జీవితాన్ని ఉన్నత స్థితిలో నీవు అనుభవించడానికి, మరల వచ్చే జన్మల్లో కూడా నీవు ఈ జ్ఞానాన్ని పెంపొందించుకోవటానికి ముందు జ్ఞానం అనే బీజాన్ని నీ జీ